ఇద్దరు కొట్టారు.
ముందు అతను ఐడెంటిఫై చేసి సస్పెండ్ చేయించండి మీ ఎస్పీ సార్. నేను చెప్పేదేనండి, మీరు పట్టుకొని ఆ ఎవడైతే కొట్టాడో మీరు మేము వదిలిపెట్టారు. నేను చూసా. ఇప్పుడు కాకపోతే రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంటికి పోవాల్సిందే, పెళ్ళాం బిడ్డలు అల్లాడాల్సిందే.
అంతే అంతే.
మేము చెప్పేది ఈ రోజు కొట్టే అధికారం ఎవరికి ఇచ్చారు? మా వాళ్ళు ఎవరు ఇచ్చారు మీకు? ముందు అతను ఐడెంటిఫై చేయండి, ముందు అతని మీద కేసు బుక్ చేయండి. మీరు ముందు అతని మీద కేసు బుక్ చేస్తే తప్ప మేము ఎక్కడి నుంచి కదలం. ఒకటి, మేము పోవాలనుకున్నటువంటి దాని దగ్గర మీ ఎస్పీ గారు చెప్పినా, మీరు 100 మంది పోలీసులు చెప్పినా, జిల్లాలో ఉండే పోలీసులు అందరినీ చేసుకొచ్చినా మేము పోయేది పోయే.